So welcome to hashtag U. ప్రస్తుతం మనము ధూల్పేట వద్ద ఉన్నాము. ఈ సంక్రాంతికి సంబంధించి మాంజా ఏదైతే మాంజా తయారీ వద్ద మనం ఉన్నామో, ఈ మాంజా స్పెషలైజేషన్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మనము ట్రెండింగ్ గా చూసుకుంటే చైనా మాంజా ఏదైతే గవర్నమెంట్ బ్యాన్ చేయడం జరిగింది, దానివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే చాలా హానికరంగా కూడా చైనా మాంజా గురించి ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి. సో ఇదే చైనా మాంజాకి సంబంధించి ఎక్కడైతే అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా పై పలు సెక్షన్ల కేసులు పెట్టడము, వాళ్ళందరినీ రిమైండ్ పంపించడం కూడా పలు జరుగుతున్నది. సో ఇదే నేపథ్యంలో కొన్ని జిల్లాల్లో చైనా మాంజా వాడి కూడా కొంతమంది చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. సో ముఖ్యంగా చైనా మాంజా బ్యాన్ పై ప్రభుత్వము గట్టి నిర్ణయం తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఏదైతే నార్మల్ ఏదైతే ఇక్కడ ధూల్పేట్ మాంజాగా పేరు పొందిన ఇక్కడ ధూల్పేట్ మాంజా తయారీ వద్ద మనం ఉన్నాము. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు, అయితే సాధారణ దారాలతోని ఇవన్నీ మాంజాలు తయారు జరిగింది. కలర్స్ అంటే ఏదైతే కలర్స్ డిఫరెంట్, సో ఇవి అంత ఏదైతే హానికరం కాదు అని చెప్పేసి ఇక్కడ వినియోగదారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ మనం విజువల్ లో చూసుకుంటే ఈ ఓపెన్ గ్రౌండ్ లో ధూల్పేటలో సంబంధించి ఈ ఓపెన్ గ్రౌండ్ లో ఇలా దారాలన్నీ 5 వరుసలు 6 వరుసలుగా లైన్ గా పెట్టేసుకొని, సో వాళ్ళ ఒక గుడ్డకు అంతా గాజు అది పెట్టుకొని, సో దాంట్లో మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంటే బాగా దాన్ని రబ్ చేయడం జరుగుతుంది. రబ్ చేసిన తర్వాత ఎండకు పెడతారు. ఎండలో ఎండిన తర్వాత ఏదైతే చెరకు ఉందో ఆ చెరకు మొత్తం చుట్టడం కూడా జరుగుతుంది. సో ఇది ఇక్కడ వీళ్ళు ఈ ధూల్పేట సంబంధించి వినాయకుళ్ళే కాదు, సో పతంగులు అలాగే మాంజాలు వీళ్ళంతా తయారీకి పేరు పొందిందిగా ధూల్పేట అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఏదైతే మాంజాలు ఉన్నాయో ఇవన్నీ అంటే న్యాచురల్ మాంజాలుగా మనము వీళ్ళంతా వినియోగదారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇవి చైనా మాంజా అంతా హానికరం కాదు కూడా అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మనతో పాటు ఇదే ఈ మాంజాకు సంబంధించి ఈ మాంజాల గురించి అలాగే చైనా మాంజాల గురించి పూర్తిగా వివరించేందుకు మనతో పాటు ఇందర్ సింగ్ ఏదైతే గత కొన్ని ఏండ్లుగా ఈ మాంజాల తయారీ, పతంగుల తయారీ 60 ఏండ్లుగా ఈయన తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఇందర్ సింగ్ ని. సో ఇందర్ సింగ్ నమస్తే. ముందుగా మీరు ఎన్నేళ్ల నుంచి ఈ వృత్తి చేస్తున్నారు?
60 ఏళ్ళతోటి పని చేస్తున్నా. పొద్దుగాల 9 గంటలకు వస్తా, రాత్రి 6 గంటలకు పోతా. నా చాలా మందితోటి ఇది మాజా నా నడుస్తలేదు. ఇంకా ఏమో నేను పని చేస్తే నా ఇంట ఇంకా 10 పోరలు పని చేస్తారు, అందరిది కడుపు నిండుతుంది. చాలా మాజా వచ్చి అంతా పాడైపోయినది. మేము ఊరికనే బతుకుతున్నాము.
సో మరి ఇప్పుడు ప్రభుత్వము చైనా మాంజా బ్యాన్ చేసింది. ఏది చైనా మాంజా దొరికినా కానీ పలు సెక్షన్ల కేసులు పెడుతున్నారు, రిమైండ్ కూడా పంపిస్తున్నారు. సో చైనా మాంజాతో ఎంత నష్టం, ఏం నష్టం అంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
చాలా నష్టం అయిపోయింది, చాలా నష్టం. మాకు ఏం దొరుకుతలేదు. ఇప్పుడు మంది కూడా ఇప్పుడు వస్తలేదు. ఇప్పుడు బంద్ అయిపోయింది కదా, ఇప్పుడు కూడా వస్తలేరు. అది తిరుగుతున్న బస్సుల అందరు ఒక్కొక్క ఇల్లు దగ్గర ఇక్కడ తీసుకుపోయి ఇస్తున్నారు. ఇక్కడ వస్తూనే లేదు మంది.
పండుగ.
అయితే మరి మీరు ఇప్పుడు ఏదైతే గుడ్డకు గాజు పెంకులు అవి పెట్టుకొని కలర్ పెట్టుకొని రూస్తున్నారు కదా, సో అవి ఎట్లా తయారు చేస్తారు దాని గురించి చెప్పండి కొద్దిగా.
చేస్తాం, అన్నం తీసుకొని గాజు సీసం తీసుకొని చేస్తాం, కలర్ వేసి. ఇంకా ఏం లేదు.
అట్లా ఎంతసేపటికి చేయాలి, ఎంతసేపు ఎండాలి అది?
ఎండ అంటే ఇప్పుడు ఎండ ఉంది కదా, ఒక గంట కావాలి ఎండ తందు.
సో ఎంత మీకు అంటే మీరు వినాయకుళ్ళు తయారీ కాకుండా ఇంకేమేమి తయారు చేస్తుంటారు ఇక్కడ?
మేము వినాయక చేస్తాం, అమ్మవారు చేస్తాం, పతంగ మాంజా చేస్తాం, ఇంకా ఏం లేదు మాది.
ఎట్లుంది ఇప్పుడు ఈసారి బిజినెస్ ఎట్లుంది?
ఈసారి ఏం లేదు, ఏం లేదు. ఇప్పటిదాకా లేకుంటే చాలా మంది ఉండే అన్న
ఎందుకు ఇప్పుడు చైనా మాంజా అమ్మొద్దు అని చెప్పింది. ఓ చైనా మాంజా దొరుకుతలేదు ఎక్కడ, మరి మీ మాంజా దొరుకుతుంది కదా ఎక్కువ, దీనికి గిరాకు ఉంటుంది కదా ఇప్పుడు.
ఇప్పుడు లేదు గిరాకు. ముందర చేస్తే మాకు గిరాకు చాలా ఉంటాయి.
అచ్చా అచ్చా,
ఇప్పుడు చేసినా కదా 2 3 5 దినాలు 6 దినాలు 8 దినాలని బంద్ చేసి అందరు మంది కొనుక్కున్నారు.
అదే అదే.
ఇప్పుడు ఎందుకు రావాలి?
ఆల్రెడీ జనాలలో పోయింది.
పోయింది, అందరు దొంగపోయినారు అందరు. ఇప్పుడు మంది ఎందుకు వస్తారు? అది దొంగపోకుండా ముందుగా చేస్తే మాకు దొరుకుతుండే.
సరే
ఒక నెల ముందుగా చంపితే దొరుకుతుండే. ఇప్పుడు అందరి దగ్గర పోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు కొట్టి పోయింది కదా, చంపేయి ఏమనేది ఇప్పుడు పోయింది. మా మాల్ మేముతో మంచిగా అయిపోయినాం. అమ్మ దారములు చచ్చిపోయినారు.
సరే, ఓకే. సో మొత్తం
ఇప్పుడు 6 నెలలు అంటే 5 నెలలుగా 4 నెలలుగా అడుగుతున్నారు ఇప్పుడు. లేకుంటే అదే తగ్గు లేకుంటే 6 అంటే 7 అంటే 8 అంటే 9 అంటే తీసుకుంటున్నాం మండి.
ఏం మాంజా అంటారు దీన్ని?
ఈ దారం మాజా, దారం మాజా, దారం మాజా, అన్నం, సీసం ఇంకా కలర్ వేసి చేస్తాం.
దారం మాంజా. ఈ మాంజాలో ఎన్ని రకాలు ఉంటాయి అన్న? అంటే ఇప్పుడు దారం మాంజా అని అంటున్నారు, ఇంకేమేమి ఉంటాయి మాంజాలలో?
అదే చెప్తున్నా కదా, సీసం, అన్నం, ఇంకా కలర్ మూడే.
ఓకే. సో మొత్తానికి చూస్తున్నారు కదా, మొత్తానికి ఇక్కడ మాంజా తయారీ విధానం ఏంటంటే, సో గుడ్డలకు అన్నం మొత్తం అన్నం పెట్టేసుకొని అన్నం కింద గాజులు పెంకులు పెట్టుకొని ఇవన్నీ తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మీ పేరేనా?
నా పేరు పవన్ సింగ్.
ఎట్లా ఉంది మీ ఇప్పుడు బిజినెస్ ఎట్లా ఉంది?
పోయిన సంవత్సరాలకి ఈ సంవత్సరాలకి కొన్ని ఒక 10% మిలిగింది. అవును,
అంటే ఇప్పుడు చైనా మాంజాకు ఏదైతే గవర్నమెంట్ బ్యాన్ చేసింది, సో ఆ బ్యాన్ చేసిన దాంతో మీకు ఏమైనా గిరాకీ పెరిగిందా? దానికి మీ తయారీ దినం ఎట్లా ఉంటుంది అంటే ఏం చెప్తారు?
తంగుస్ మాంజా బైండ్ అయిన తర్వాత మాకి ఒక 10% బిజినెస్ మెలిగింది. దాని తర్వాత మా బిజినెస్ మంచిగా నడుస్తుంది.
ఓకే.
అవును,
సో ఎందుకు తంగుస్ మాంజాతోని నష్టం వాటిల్తుంది అని అంటే ఏం నష్టం వాటిల్తుంది ముఖ్యంగా?
తంగుస్ నుంచి పక్షులకి కూడా ప్రాబ్లం ఉంది, మనుషులకి కూడా ప్రాబ్లం ఉంది. ఈ మాంజా అంటే దీనికి నీళ్ళ పెట్టేస్తే బూద బూద అవుతుంది, చేతి నుంచి పెరిగిపోతుంది.
సో మీరు ఎట్లా దీన్ని తయారీ విధానం ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
దీనికి తయారు చేయాలి పడితే మేము ఫస్ట్ పొద్దుగల 7 o'clock ఇక్కడ వస్తాం. నైట్ 11 దాకా 12 దాకా చేస్తాం ఈ పని. ఏంటంటే ఎండలా పని అవుతుంది. ఇది ఫస్ట్ పాయింట్, ఎండలా చేస్తే పని అవుతుంది. దీనిలో మేము షీషం వేస్తాం, ఇంకా కలర్ వేస్తాం, అన్నం వేస్తాం. దాని తర్వాత అదే ప్రాసెస్ దీనిది. అవును,
అంటే ఎండనికి ఎంత టైం కావాలి దీనికి?
దీనికి మేము ఒక 1 అవర్ పెడతాం. చరక్లా కట్టేసి 1 అవర్ ఇట్లా డిస్ప్లే లెక్క పెట్టేస్తాం 1 అవర్ దాకా.
అచ్చా.
దాని తర్వాత నైట్లా చేస్తే మళ్ళీ కస్టమర్ కూడా వస్తే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మేము చెప్తాం పొద్దుగాల చేసుకోవాలి, ఎండలా పెట్టుకోవాలి.
సో ఇప్పుడు మనం చూసుకుంటున్నాము ఈ చెరకు ఎన్ని గీడీలు ఉంటుంది, దీని కాస్ట్ ఎంత పడుతుంది మీ దగ్గర?
దీనికి ఒక్క రీల్ది తీసుకుంటే మా దగ్గర 650 నుంచి స్టార్ట్ ఉంది, 450 కూడా ఉంది. కొన్ని అది సన్నగా ఉంటుంది.
అంటే ఏంది 450 దానికి డిఫరెన్స్ ఏంది?
దానికంటే గన్గుట్ట వస్తుంది కదా, దానికి 450లో అన్ని రెడీ చేస్తాం మేము. దానిలో 9 కార్స్ వస్తుంది, 6 కార్స్ వస్తుంది, 12 కూడా వస్తుంది. ఈ అది దొడ్డు ఉంటుంది కొన్ని, దానిలో పెద్ద పదం ఎగరాయిస్తారు అంతనే.
అంటే ఏంది 12 కార్డ్స్ అంటే ఎట్లా? సో మీ ఈ మాంజతో మీకు అంటే జనాలకి ఏం నష్టం ఉండదా, ప్రాణహాని ఏం ఉండదా?
ఏం నష్టం లేదు, ఏం ప్రాబ్లం లేదు. దీనిలో మంచిగా సంక్రాంతి చేసుకోవచ్చు దీనిలో.
అంటే గతంలో చూసుకుంటే ధూల్పేట సంబంధించి జనాలు ఏదైతే ఉన్నారో ధూల్పేట వాసులు గుడంబాకే పరిమితము, ఆ గుడంబ పరిమితకే అయ్యేవారు. ఇప్పుడు అమ్మవారిని తయారు చేయడం, వినాయకులను తయారు చేయడం, అలాగనే ఎప్పటి నుంచో వస్తుంది పతంగులు. సో ఎలా ఉంది మీకు ఈ వృత్తి ఇప్పుడు? అంటే అప్పుడు అలా పేరు వచ్చింది కదా మీకు, ఇప్పుడు ఇట్లా మీరు కష్టపడి చేసుకుంటున్నారు కదా, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఎప్పుడంటే మా దగ్గర ధూల్పేటలో చాలా చేంజెస్ ఉంది. ఎందుకంటే ఒక 15 ఇయర్స్ నుంచి మా దగ్గర గ్రాడ్యుయేషన్ ఎక్కువ అయింది, బ్లాక్ టోటల్లీ క్లోజ్ అయింది. బ్లాక్ కొంచెం కొంచెం ఉంది, అది కూడా క్లోజ్ అవుతుంది ఇంకా.
సో ఓకే, మొత్తానికి చూస్తున్నారు కదా ఇప్పుడు ఇక్కడ ఈ ధూల్పేట సంబంధించి ఈ ధూల్పేటలో గతంలో చూసుకుంటే ధూల్పేట అనగానే ముఖ్యంగా మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే బ్లాక్ దందా అని, లేకపోతే గంజాయి అని కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ లో చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తం ఇప్పుడు ఆ పరిస్థితులు మొత్తం మారాయి. కొంచెం ఎడ్యుకేషన్ అనేది కొంచెం వచ్చింది, ఇక్కడ అందరూ కొంచెం నాలెడ్జ్ గా బిహేవ్ చేస్తున్నారు. సో ప్రస్తుతం చాలా మార్పులు వచ్చాయి. సొంతంగా అయితే వినాయకులను కానీ, అమ్మవార్లను కానీ, అలాగే మన పతంగులు కానీ, లేకపోతే ఈ మాంజాలు కానీ, ఇవన్నీ వాళ్ళు స్వతహా చేసుకుంటున్న పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఈ ధూల్పేట సంబంధించి ఇది ఇక్కడ చాలా ఫేమస్. ఇక్కడ ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ఉండ, అంటే ఒక ఉండలాగా వాళ్ళు ఏర్పరచుకొని ఆ ఉండ అంటే ఆ ఉండ మొత్తం అన్నం అంటే రైస్ దానికి సంబంధించి భయ్యా ఎక్ బార్ దిఖానా ఉండ, ये राइस से बना क्या?
అచ్చా అచ్చా అచ్చా. చూడొచ్చు మనం ఇది విజువల్స్ లో ఈ ఉండ రైస్ సంబంధించి రైస్ తోని ఒక ముద్దలాగా చేసుకొని దీంట్లో గ్లాస్ అంటే గ్లాస్ సంబంధించి ఉంటాయి కదా గ్లాస్ పెంకులు, అవన్నీ వేసుకొని వీళ్ళందరూ ఈ చేత్తోని ఇట్లా వైట్ దారం తీసుకొని ఆ వైట్ దారంతోని వీళ్ళంతా దీన్ని ఎండబెట్టి మాంజాగా తయారు చేస్తారు. ఆ మాంజా తయారైన తర్వాత ఇలాగా చెరక్కి సంబంధించి చూసుకుంటే మన విజువల్స్ లో చెరకు అట్లా చుట్టుకుంటారు. అంటే చెరకు నిండా ఫుల్ చుట్టుకుంటారు అన్నమాట. చుట్టుకున్న తర్వాత అది తర్వాత అక్కడ సేల్ చేస్తూ ఉంటుంటారు. సో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. భాయ్ అవి కిత్తే సే కిత్తా చరక్ బనాయా సుబే సే?
अभी तो देखो सवेरे से 6 चरक बनाए बस।
अभी कैसा है, अभी बिजनेस कैसा है ये साल?
अभी बिजनेस थोड़ा ये साल थोड़ा खाली एक 5% बढ़ा बस, और कुछ भी नहीं।
नहीं, ये चाइना मांझा भी बंद हो गया ना उसकी वजह से।
चाइना मांझा कहाँ बंद होता है? चाइना मांझा बंद होना बोले तो, चाइना मांझा बंद होना बोले तो फिर संक्रांत होते कि उसके पीछे पड़े तो बंद होता, वहाँ से डायरेक्ट फैक्ट्री से बंद करना उसको तो बंद होता है।
हाँ, अच्छा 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 अच्छा
उन्हें अब संक्रांत के बाद फिर अप्रैल से आना स्टार्ट हो जाता है, वहाँ पे आते जाता चोरी छुपे, डायरेक्ट कंपनी से बंद कराना उसको तो बंद होता हो।
अच्छा अच्छा, हाँ हाँ। तो ये चरक से प्रॉब्लम कुछ भी नहीं है क्या?
क्या बोले ये मांझे से क्या है बोले तो प्रॉब्लम तुम्हारे को 2-3 पानी गिरे तो गल के टूट जाता है, उन्हें सालों साल नहीं टूटता।
ये मांझा से कुछ? अच्छा अच्छा, हाँ हाँ हाँ
पहले तुम हम तो छोटे, अब तुम बड़े हमारे से।
हाँ,
पहले के दिनों में पंछी पकड़ कितने उड़ते थे बादल में, अब उड़ रहे क्या ये बोलो मेरे को तुम्हारे।
अच्छा, ये सही सही, हाँ,
फिर उसमें तो फंस के लटक के मर रहे थे वहाँ पे, कबूतर फंसा अंदर मंदिर में जाके देखो आप।
अच्छा, वो चाइना मांझा से कहाँ पे?
हाँ, चाइना मांझे से अटको अभी भी कबूतर सामने मंदिर में अंदर है देखो।
ठीक है, देखेंगे. సో చూడొచ్చు. ఇప్పుడు మనము ఇక్కడ ఈ వీళ్ళు చేస్తుంది ఏదైతే న్యాచురల్ మాంజాగా వీళ్ళు చెప్తున్నారు. సో ప్రజెంట్ చైనా మాంజా తో ప్రాణహానియే కాకుండా ఏదైతే పక్షులకు కూడా హాని ఉంది అని వీరు చెప్తున్నారు. సో మనము ఇప్పుడు ఇక్కడ ఏదైతే చైనా మాంజా తగిలి ఇక్కడ ఒక పావురం ఇదైందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మనం ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో చైనా మాంజా ఎంత హానికరం అనేది మనము విజువల్స్ లో క్లియర్ గా చూడొచ్చు. సో ఇక్కడ ఏ ధూల్పేట సంబంధించి చూసుకుంటే చైనా మాంజాకు వీళ్ళు గతంలో అంటే ఏప్రిల్ నుంచే వీళ్ళకు బిజినెస్ మొదలవుతుంది. వాళ్ళంతా ఆల్రెడీ ఏదైతే డైరెక్ట్ కంపెనీ నుంచి డీలర్షిప్స్ దగ్గరికి వాళ్ళు తీసేసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. సో ప్రజెంట్ మనం క్లియర్ గా ఇక్కడ విజువల్ లో చూడొచ్చు. ఇది చైనా మాంజాకు సంబంధించి అంటే చైనా మాంజా మెడకు చుట్టుకొని అది పక్షి చనిపోవడం జరిగింది. సో బెస్ట్ ఎగ్జాంపుల్ గా చెప్పుకోవాలనుకుంటే చైనా మాంజా ఎంత హానికరం అనేది మనం ఇక్కడ ఈ విజువల్లో ఈ పవర్ చూస్తే మనం చెప్పుకోవచ్చు. సో ఇదే కాకుండా సో మనం రోడ్డు మీద వెళ్తుంటే కూడా చైనా మాంజా ఏదైతే వేలాడుతుంటాయి, సో ఆ వేలాడిన సంఘటనలో బండి మీద వెళ్తున్న వారికి అంత సడన్ గా చైనా మాంజా అనేది కనబడదు. ఆ కనబడని పరిస్థితిలో అది మెడగిన్న తగిలిందని అంటే మనిషి బ్రతికే పరిస్థితిలో లేదని కూడా వీళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ధూల్పేటలో ఏదైతే ధూల్పేటలో చూసుకుంటే ఈ మాంజా తయారీకి సంబంధించి ఈ మాంజాలు అంటే గతంలో వీరంతా కొంచెం అన్ఎడ్యుకేటెడ్ గా ఉండి వీళ్ళంతా బ్లాక్ బిజినెస్ కు సంబంధించి వాటికి ఎక్కువ ప్రోత్సహించేవారు వీళ్ళంతా, అంటే వాళ్ళ కుటుంబీకుల్లో వాళ్ళంతా. సో దానికి ఇప్పుడు రాను రాను ఏమైందనంటే వీళ్ళంతా కొంచెం ఎడ్యుకేట్ గా అయ్యి వాళ్ళ సొంతంగా ఏదైతే కాళ్ళ మీద నిలబడే పనులు వీళ్ళంతా చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ మాంజాలు అంటే ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్క వీళ్ళంతా తయారు చేసుకొని వీళ్ళంతా వచ్చిన డబ్బులతోని వాళ్ళ ఫ్యామిలీ అంతా బతకడం కూడా జరుగుతుంది. సో మొత్తానికి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఈ మాంజాలకు సంబంధించి ధూల్పేట్ సంబంధించి మనం టోటల్ గా hashtagu క్లియర్ గా మీకు ఫుల్ స్టోరీగా అయితే మాంజా తయారీకి సంబంధించి క్లియర్ గా చెప్పబోయింది. సో ప్రస్తుతం మీరు ఏదైతే చైనా మాంజా వాడుతున్నారో ఒకవేళ దొరికితే అసలు వాడకండి, అది దాని గురించి నష్టమే ఎలా ఉందో అనేది మనం క్లియర్ గా వివరించాము. ఇదే కాకుండా ఏదైతే న్యాచురల్ గా ఈ ధూల్పేట్ మాంజా చేస్తున్నారో సో ఇవి కొని ఇవి వాడండి, ఎవరికి కూడా ప్రాణహాని జరగొద్దు అని చెప్పేసి hashtagu కూడా కోరుకుంటుంది. సో ముఖ్యంగా చైనా మాంజా బ్యాన్ చేసిన ప్రభుత్వాన్ని కూడా hashtagu ఎప్పటికీ రుణపడి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి చూసారు కదా ధూల్పేట్ మాంజాకు సంబంధించి క్లియర్ స్టోరీ మీ hashtagu వ్యూవర్స్ కి ఇస్తున్నది. సో వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ధూల్పేట్ నుంచి.